నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో అలియాబాద్ చౌరస్తాలో గల ఓ ఫంక్షన్ హాల్లో కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించారు. ప్రశాంత వాతావరణంలో భక్తులు గణేష్ ఉత్సవాలను జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో RTA member Jaipal Reddy, Genome Valley CI Guruvaiah, Shamirpet DI Raju, ఎస్ఐలు దశరథ్, శశివర్ధన్ రెడ్డి, తూముకుంట మున్సిపల్ డీఈ సునీత, మూడు చింతలపల్లి మున్సిపల్ మేనేజర్ ఉషా, భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు, యువజన సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
భాగ్యనగర ఉత్సవ సమితి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరం. అంటే వీళ్ళు మాకు భాగ్యనగర ఉత్సవ సమితి Ravindra and team last time కూడా మాకు షామీర్పేట లేక్లో చాలా హెల్ప్ చేసింది. ఒక 2 రోజులు అయితే మొత్తం మాతోనే ఉన్నారు. రవి గుర్తుందా? 2 రోజులు మొత్తం మాతోనే, అంటే మార్నింగ్ వరకు. ఆ రోజు హెవీ పడ్డాయి, పెద్ద పెద్ద గణేష్ వచ్చారు, పెద్ద పెద్ద గణేష్ రావడము మన తీన్మార్ పాట అవసరం లేదు. ఏదో దేవుని దగ్గర దేవుని పాటలు పెట్టండి, పేకాట ఆడనీయకుండా చూడండి, ఎస్పెషల్గా ఇది ఇంపార్టెంట్. మందు దాగి కూడా టెంపుల్ లోపలికి వస్తారు, అంటే మండపం లోపలికి. ఇటువంటివి రానియకుండా చూడడం నిర్వాహకులది మీదే బాధ్యత. అంటే మన దేవుని
చేస్తే అలియాబాద్ చౌరస్తా మీదకి వచ్చే వినాయకుల ట్రాఫిక్ అంతా ట్రాఫిక్ కొంచెం క్లియర్ అవుతుందని నా చిన్న విన్నపం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఊర్లో క్రేన్ పెట్టడం ద్వారా ఏమైందంటే ఈ వేరే వాళ్ళు వచ్చి నేను వేస్తాను నేను వేస్తాను వినాయకుడు అని ఎవరు అన్ని వర్షాలు కురిసి అన్ని కాలువలు అన్ని పోతున్నాయి కాబట్టి చిన్న చిన్న కాలువలు ఉన్నాయి. దాంట్లో నిమజ్జనం చేస్తే ఈ రోడ్డు మీదకి వచ్చే వినాయకులన్నీ ట్రాఫిక్ అంతా మన ఊర్లోనే క్లియర్ అయిపోతుంది కాబట్టి.
బాధ్యత ఉంది మన మీద. మనము ఆ వినాయకుడు దగ్గరకు వచ్చే వరకు కూడా మనకు తెలుస్తలేదు. వైర్లు ఏమైనా తాకేటి ఉంటే మనం ఎలక్ట్రిసిటీ వాళ్ళకి చెప్తే హాఫ్ అన్ అవర్ 1 అవర్ current అయినా బంద్ పెడతారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మన జోష్లో మనమే ఉంటున్నాం. ఏదో ఒకటి జరగగానే మళ్ళీ అధికార అటువంటి జోలికి పోకుంటే మనం ప్రశాంత వాతావరణంలో అధికారులకు ఇబ్బంది లేకుండా, పోలీస్ శాఖకు ఇబ్బంది లేకుండా ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను జరుపుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం గిట ఉంటుంది. వాళ్ళు గిట ఇప్పుడు ఈ 11 రోజులు అంటే పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అధికారులు లైట్లు పెట్టాలన్నా, క్రేన్లు పెట్టాలన్నా, ఏవి సహకరించాలన్నా అవి ఉంటాయి. తర్వాత.
ఆ లెఫ్ట్ సైడ్లో ఉన్న పార్కింగ్లో పెట్టుకోవాలి మీ బండ్లు. బండ్లు పెట్టుకుంటలేదు, రోడ్ల మీద పెట్టేస్తున్నారు. అది కూడా ప్రాబ్లమే కదా. మేము మీకు చెప్పేది, మీరు డైరెక్షన్ ఎందుకు చేస్తున్నాము? ఫ్రీగా పోవడానికి డైరెక్షన్ చేస్తున్నాము కదా. మీ వెహికల్స్ ఏమన్నా వస్తే ఒక సిస్టమేటిక్గా రండి. నాదే ముందు పోవాలి, నాదే ముందు పోవాలన్న ఆలోచన కలిగి ఉండకూడదు.
మేము చెప్పిన డైరెక్షన్లో చేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఎప్పుడో మీరు పొద్దున అంటే సాయంత్రం నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ మార్నింగ్ దాకా తీసుకుంటే మేము కూడా నిలబడాలి కదా, మేము కూడా.
శాఖ అధికారులు అందరికీ, మున్సిపల్ అధికారులకి, ఉత్సాహ కమిటీ సభ్యులకి, యూత్
ఇబ్బందులు లేకుండా చేయడం మన బాధ్యత. ఒక్కసారి ఒకటే విషయం, పోలీస్కి అవుట్లో మాట్లాడుతున్నాను నేను. ఒక్కసారి మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే, పోలీసులు లేకుండా మనం బతకగలుగుతామా? బతకగలుగుతాం. ఒకసారి చెప్పాలి అందరు, పోలీసులు పక్క పెడదాం, పోలీసులు లేకుండా ఉంటాం మనం ఉండలేము. పోలీసు వారిని పగవాళ్ళలాగా చూడకుండా, రూల్స్ అని చూడకుండా, పోలీస్ రూల్స్ వాళ్ళ కోసం పెట్టలేదు, మన కోసం పెట్టుకోండి రూల్స్. మాక్సిమం అయినంత వరకు మనం అందరం రూల్స్ పాటించాలి, పోలీసులకు ఇంపార్టెన్స్ చేయాలి. అట్లే మన ఇబ్బంది ఉన్నప్పుడు మీకు గణేష్ మండప నిర్వాహకులకు ఏమైనా ఇబ్బంది అయినప్పుడు దయచేసి మీకు పోలీసు వారితో ఇబ్బంది అయితే నాకు చెప్పండి.
గొప్పది అనుకోవాలి. ఇందాక బ్రదర్ చెప్తున్నాడు కదా, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని పాటించాలని చెప్పేసి, అది పాటిస్తున్నావా? డీజే వద్దు అని అంటారు. డీజే లేకపోతే నాకు మందు దిగది అని చెప్పేసి చాలా మంది అంటారు. మందు వేస్తే డీజే కావాలి, లేకుంటే డీజే అవసరం లేదు, కొట్లాడతాడు. అదేదో బ్యాండ్ వస్తుంది కదా, మహారాష్ట్ర బ్యాండ్, చిత్రల బ్యాండ్ ఏమంటారుగా, అది కూడా నచ్చింది, డీజేనే కావాలనుకుంటారు. డీజే వల్ల ఇందాక మా దశలో చెప్పాడు కదా, 6 years below 60 above, అది సుప్రీంకోర్టు ఆర్డర్. అది దాన్ని మనం ఫాలో అవుతామంటే సుప్రీంకోర్టు ఆర్డర్ మాకెందుకు, మాకు లోకల్ ఆర్డర్ కావాలని మనం అనుకుంటాం. నవరాత్రి ఉత్సవాలు ప్రశాంతంగా పండుగ.
మనుషులు నడవడానికి కొంచెం దారి ఉంచండి. అది కూడా చూసుకోండి. మండపం వేసేటప్పుడు కనెక్షన్ కూడా ప్రాపర్గా తీసుకోవాలి. తర్వాత అదేవిధంగా మీరు ఆర్గనైజర్స్ అందరూ కూడా ఒక లిస్టు ఏర్పాటు చేసుకొని 11 days ఎవరెవరు రోజు ప్రతిరోజు ఇద్దరు పడుకొని మండపంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోండి. తర్వాత మళ్ళీ మీరు ఏ రూట్లో అయితే ప్రొసెషన్ చేయబోతున్నారో ఉత్సవం ఊరేగింపు, ఆ రూట్లో ఒకసారి మీరు అవసరమైతే దగ్గరలో ఉంటే మీ మీ విలేజ్ వరకు ఎక్కడన్నా వైర్స్ ఉన్నాయేమో చెక్ చేసుకోండి. మేము ఆల్రెడీ చేసినాము, మాకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఎక్కడెక్కడైతే లో లెవెల్ వైర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము చెక్ చేసుకొని సంబంధిత అధికారులకు మేము లెటర్ పెట్టడం జరిగింది. ఏఈ గారికి, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి. ఈ ట్రీ బ్రాంచెస్ కూడా ఎక్కడైతే కిందికి ఉన్నాయో లెటర్స్ పెట్టినాము, వాళ్ళు కూడా చూస్తారు. ఆ ప్లేసెస్ కూడా మేము ఐడెంటిఫై చేసి లెటర్ పెట్టినాము.
వినోద్ లాల్గడి మలక్పేట. అన్ని గ్రామాల నుంచి వచ్చారు కాబట్టి అందరితో చేపిస్తున్నాము. మూడుచింతలపల్లి భూషణ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. కొంచెం వెనకకి కూడా